Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని CNR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన మంగళగిరి పట్టు లెహంగాస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ బైపాస్ రోడ్లో Tenali FlyOver పక్కన ఉంటుందండి CNR handlooms అని. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎవరికైనా ఈజీగా అర్థమయ్యేటట్టే ఉంటుందండి. ఊర్లో కూడా వెళ్ళే పని లేకుండా చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది మీకు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే అడ్రస్ గురించి కానీ, నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అంతా చూసేద్దామండి.
Welcome to CNR handlooms Mangalagiri. మన CNR shop వచ్చేసి అంతకుముందు గౌతమ్ బుద్ధ రోడ్డు ఊర్వశి థియేటర్ ఆపోజిట్లో ఉండేదండి. దాన్ని షాప్ అది కొంచెం చిన్నది, హోల్సేల్ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. రీసేలర్స్ వచ్చిన వాళ్ళకి, జనరల్ కస్టమర్ వచ్చే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంది కాబట్టి షాప్ పెద్ద చేయాలని, స్టాక్ కూడా సరిపోవట్లేదండి అక్కడ. అందుకని షాప్ మనం Tenali FlyOver కిందండి, సరిగమ Tenali FlyOver దగ్గర పక్కనే కొత్తగా మొన్న ఆగస్టు 28 ఓపెన్ చేసామండి. ఆగస్టు 28 ఓపెన్ చేసాం. పెద్ద షోరూమ్ అండి. మన కొంతమంది రీసేలర్స్ వచ్చారండి. రాని వాళ్ళు కూడా ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మన షాప్ వచ్చి Tenali FlyOver దగ్గర. ఇప్పుడు అడ్రస్ వచ్చేసి ఎన్ఆర్ఐ కాంచి హైవేలో సర్వీస్ రోడ్లో రావాలండి. హైవేలో వెళ్ళకుండా హైవేలోనే సర్వీస్ రోడ్డు ఉంటుంది. సర్వీస్ రోడ్లో వస్తే వంతెన కిందేనండి, వంతెన పక్కనే మనకి వెళ్ళేటప్పుడు విజయవాడ వెళ్ళేటప్పుడు వంతెన కింద లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వచ్చే వాళ్ళు ఆత్మకూరు వంతెన ఉంటుందండి. ఆ కింద నుంచి ఇటు సర్వీస్ రోడ్లో వచ్చి మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు ఇటు కూడా లెఫ్ట్ సైడే ఉంటుందండి. మన సర్వీస్ రోడ్లో వెళ్ళేటప్పుడు వంతెన కిందే అటుపక్క పెట్రోల్ బంక్ ఉంటుంది, ఇటు పక్కన వంతెన కింద లెఫ్ట్ సైడ్ మన షాప్ అండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. అడ్రస్ అడ్రస్ తెలియని వాళ్ళు మన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తే మనం లొకేషన్ షేర్ చేస్తాం. అలా కూడా కుదరని వాళ్ళు మనకి కాల్ చేస్తే స్క్రీన్ మీద నెంబర్కి నేను కుర్రవాడిని ఒక అతన్ని పంపించేసి మీకు షాప్ దగ్గరికి తీసుకొస్తాడండి. ఇలాగా మనకి అవకాశం ఉంది. అలా కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మన త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. లంగావోణి సెట్స్ అండి. ఇప్పుడు మంగళగిరి లంగావోణి సెట్స్ కంచిపట్టి కూడా ఎవరు వాడతలేదండి. చాలామంది ఫంక్షన్లకు అన్నిటికి కూడా మన మంగళగిరి బాగా వాడుతున్నారండి. ఇప్పుడు మనకి హైదరాబాద్ కానీ మొత్తం ఇండియాలో చాలామంది కూడా మంగళగిరి అంటే ఇప్పుడు బాగా ఫేమస్ అండి. క్వాలిటీ హ్యాండ్లూమ్ అలా ఉంటుందండి. లైట్ వెయిట్గా చాలా బాగుంటాయి. మంగళగిరి లంగావోణి సెట్లో కొత్త కొత్త మోడల్స్ చేయించామండి. జనరల్ అయ్యి కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయండి. ఒకసారి మోడల్ చూపిస్తాను. ఇలాగ వచ్చేసి ఇది ప్లెయిన్ జనరల్ అండి. ప్లెయిన్ వచ్చేసి లంగా బ్లౌజు రెండు వస్తాయండి. ఇది దగ్గర దగ్గర 5 మీటర్స్ దాకా వస్తుందండి లంగా బ్లౌజు. ఓని 3 మీటర్లు అండి. ఇలాగా జరీ చెక్స్. ఇది జనరల్ మోడలే కానీ కాంబినేషన్స్ కొత్తగా, ఎందుకంటే అంతకుముందు ప్లెయిన్ వచ్చి రెడ్ కలర్ అలా వచ్చి డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు గ్రే కలర్కి పింక్ అని రుద్రాక్ష లైన్స్ అలా కొత్త కొత్తగా చేపిస్తున్నాండి. ఇది వచ్చి 3800 అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. దీంట్లో పవర్ లూమ్ కూడా ఇప్పుడు మంగళగిరిలో అందరూ హ్యాండ్లూమ్ అమ్మట్లేదని కొంతమంది పవర్ లూమ్ కూడా అమ్ముతున్నారు. కానీ మనం హ్యాండ్లూమ్లో ఇస్తున్నామండి. ఎక్కువ శాతం మన దగ్గర ఓన్లీ హ్యాండ్లూమే ఉంటాయి. మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్, కాటన్ కానీ పట్టు కానీ హ్యాండ్లూమ్లోనే ఎక్కువ శాతం. ఎందుకంటే పవర్ లూమ్ చాలా తక్కువ అండి హ్యాండ్లూమ్. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు రీసేలర్స్ చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారు. చూడండి ఒకసారి, ఎందుకంటే వస్తేనే క్వాలిటీ తెలిసిద్ది మన షాప్కి. లేదు కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మేము కొరియర్ చేస్తాం. వన్ పీస్ అయినా చూసి మీ దగ్గరకు వచ్చిన తర్వాత చూసి మన దగ్గర వాడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ 3800 అండి. లంగావోణి సెట్స్ ఇవి జనరల్ కానీ కాంబినేషన్స్ కొత్తగా. ఇప్పుడు ఇది ఉందండి, దీనికి అంశాలు ఇలాగా ఇది కంచి బార్డర్ అంటారు, ఇది రుద్రాక్ష వస్తుంది. ఇలాగా కాంబినేషన్ గ్రేలోనే డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి పింక్ వచ్చిందండి. ఇలా ఇది వైన్ కలర్ ఇలాగ వస్తాయండి. మంచి కలర్స్, మంచి కాంబినేషన్స్ చూడండి. బేబీ పింక్కి రత్నావళి కలర్. ఇది రత్నాలు కూడా మన కలర్ గ్యారెంటీ అండి. కలర్ షేడ్ అవడం కానీ ఏముండదండి. మంగళగిరికి ఉన్నది గ్యారెంటీ కలరు, ఏదైనా కలర్ గ్యారెంటీ, వైలెట్ కానీ ఏదైనా సరే రత్నాలు కానీ ఇలా దీంట్లో చాలా కలర్స్, చాలా డిజైన్స్. ఇది చూడండి సిల్వర్లో చాలా కాంబినేషన్, డార్క్ ఎలిఫెంట్ గ్రీన్కి ఇలాగా మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఓని ఇలాగండి గోల్డ్ షేడ్ అండి. చాలా అసలు ఎంత బాగుంది అనుకున్నారు చూసారా మీరు. చూడండి మన క్వాలిటీ. ఇది 3 మీటర్లు ఓని వస్తుందండి. లంగా ఇలాగా లంగా బ్లౌజ్ వచ్చి 4.5 నుంచి 5 మీటర్ల దాకా ఉంటుందండి. 4.5 పైన కానీ లోపు అయితే ఉండదు. ఇలాగా చాలా కలర్స్ ఉన్నాయండి. చాలా మంచి మంచి కలర్స్, చాలా డిజైన్స్, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇంకా ఇది ఒక మోడల్ అని, ఇంకా మనకి దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వేరే మోడల్ చూపిద్దామండి. డిజిటల్ ఓని ఓనీ డిజిటల్తో ఇస్తున్నామండి. ఇది కూడా చాలా కాంబినేషన్ బాగుంటాయండి. ఇప్పుడు బయట మార్కెట్లో కూడా ఉంటున్నాయండి, కానీ మన డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయండి. జనరల్గా కాకుండా కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయండి. దీంట్లో కూడా చాలా కలర్స్, చాలా డిజైన్స్. ఇవ్వండి ఇలా ఫ్లవరు చాలా బాగుంటాయండి. ఓనీలు వచ్చి 3 మీటర్స్ అండి, 2.5 కూడా కాదు, 3 మీటర్లు కరెక్ట్గా 3 మీటర్స్ ఉంటాయి చూడండి. ఎందుకంటే 2.5 మీటర్ వచ్చిందంటే రేటు తగ్గిపోద్దండి. ఇలా దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం చాలా మోడల్ చూడాలి కాబట్టి మీకు కొన్ని కొన్ని చూపిస్తున్నానండి. డిజిటల్లో ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి. ఒకసారి మా షాప్ విజిట్ చేయండి. ఇగో వీటిలో ఇంకా కలర్స్, డిజైన్స్ సేమ్ కలర్ 2 2 3 3 కూడా ఉన్నాయి. చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 4900 అండి. ఎందుకంటే ప్లెయిన్ 3800, డిజిటల్ చున్నీ కాబట్టి 4900. మీకు తక్కువలో కూడా ఇస్తుంటారండి. క్వాలిటీ తగ్గిద్ది, మీటర్లు తగ్గుతాయండి. ఇది లంగా వచ్చి 4.5 నుంచి 5 మీటర్ల వరకు ఉంటుంది. తక్కువలో ఇచ్చారంటే క్వాలిటీ తగ్గిద్ది, లేదా మీటర్లు తగ్గుతాయి, ఓనీలు తగ్గుతాయి. అలా ఉండదండి. షింక్ అవడం కానీ ఏం ఉండదండి. Pure Mangalagiri handloom, colour shade అవడం కానీ ఏం ఉండదండి. ఇది hand wash and dry wash కూడా వస్తుందండి. మీరు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, షాంపూ కానీ షీకాయతో కానీ ఇలాగా వాష్ చేసుకోవచ్చు అండి. డ్రై వాష్ కూడా అసలు క్లాత్ కలర్ అంతా క్వాలిటీ బాగుంటుందండి. ఇది 4900. ఇప్పుడు దీంట్లో ఇంకొక మోడల్ అండి చూపిస్తాను. ఇది ఇంకా కొత్త మోడల్ అండి. లంగా వచ్చేసి డిజిటల్ అండి. ఇందాక అంతకుముందు వీడియోలో డ్రెస్సులు డిజిటల్ ఇచ్చాము. ఇది లంగా డిజిటల్ అండి, చాలా బాగుంటుంది లంగా డిజిటల్. ఇది వచ్చేసి ఓని అండి, ఓని బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది చాలా మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా. ఇలా లేటెస్ట్గా చాలా మంచి మంచి కలర్స్ ఇస్తానండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి 4400కి ఇస్తున్నాను. డిజిటల్ లంగా వచ్చినా కూడా 4400. ఓని ఇలా ప్లెయిన్ వస్తుందండి. 4400 మనకి డిజిటల్ లంగా 4.5 మీటరు, మొత్తం 5 మీటర్ల దాకా వస్తుందండి బ్లౌజ్తో కలిపి. డిజిటల్ లంగా బ్లౌజు, ఓని 3 మీటర్లు. చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఈ రెండు సేమే, కానీ మనకి హోల్సేల్గా చాలామంది హోల్సేల్గా ఇస్తాం కాబట్టి ఇలా సేమ్ కలర్స్ 4 4 5 5 ఉంటాయండి. ఇది ఒకటి పిచ్వాయి డిజైన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్కి పిచ్వాయి డిజైన్ వచ్చేసి చాలా మంచి కాంబినేషన్ అండి. ఆరెంజ్ బార్డర్ వచ్చేసి పిచ్వాయి డిజిటల్ చూడండి ఎంత క్లాత్, ప్యూర్ మంగళగిరి పట్టులో అండి, చాలా బాగుంటుంది. దీనికి ఓని వచ్చేసి ఆరెంజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. లంగా ఓని సెట్ 4400 రూపాయలండి. 4400 చూడండి ఎంత తక్కువ రేట్ అంటే అంత తక్కువ అండి. 4400 హోల్సేల్ కాబట్టి డిజిటల్ లంగా ఇచ్చేస్తున్నాండి. ఓనీ డిజిటల్ కాదండి, లంగానే డిజిటల్లో ఇలా మంచి కలర్స్, మంచి డిజైన్స్. ఇవన్నీ మన కొత్త షాప్ కదండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలని చాలా చేపించాం. రీసేలర్స్ కూడా చాలామంది వస్తున్నారు. చూడండి మన షాపు విజిట్ చేయండి. ఇలా డిజైన్స్ ఇదిగోండి, ఒకటే కలర్లో 2 2 3 3 మీకు ఎన్ని కావాలంటే అన్ని అండి. హోల్సేల్ ఎక్కువ మంది మనకి రీసేలర్స్ చాలామంది వస్తుంటారండి.
కొత్తగా చేసేవాళ్ళు కూడా మా షాప్ విజిట్ చేయొచ్చు. వాళ్ళకి ఎందుకంటే మనం కొంచెం ప్రైజ్ కూడా చూసిద్దామండి. హోల్సేల్ రేట్ అయినా కొంచెం తగ్గించిద్దామండి, అదే ప్రైస్ కాదు. ఎందుకంటే వాళ్ళు రీసేలర్స్ ఓన్లీ వాళ్ళు సేల్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళకి కొంచెం తగ్గించిద్దాం. చూడండి, రిటైల్ వాళ్ళు కూడా రావచ్చండి. విడిగా 1-2 కావాల్సిన వాళ్ళకి కూడా ఇస్తామండి, మనం హోల్సేల్ ప్రైస్ చేస్తాం. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి, ఇంకా లేటెస్ట్గా ఇంకా కొత్తగా వర్క్ అండి. మంగళగిరి పట్టు మీద లంగా ఓణి సెట్లో వర్క్ అండి. చికెన్ కర్రీ వర్క్ అంటారు కదండి, అలాగే శారీస్లో ఉంటే మనం లంగాలో కూడా చేయించాం. చూడండి ఎంత బాగుంటుంది, వర్క్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఓణి వచ్చేసి ఇలాగండి, చాలా బాగుంటుంది. ఇలా కాంబినేషన్స్ వీటిలో కూడా కలర్స్ మంచి మంచి కలర్స్ చూడండి. లెమన్ ఎల్లోకి చాలా బాగుంటుందండి. గోల్డ్ కలర్ అనొచ్చు, లెమన్ ఎల్లో అనొచ్చు, చాలా బాగుంటుందండి. ఇలాగా కింద కంచి బార్డర్ వస్తుంది, పైనంతా వర్క్, చికెన్ కర్రీ వర్క్. ఇది వచ్చేసి ప్రైజు 6000 పడుతుంది. ఎందుకంటే వర్క్ ఛార్జ్ చాలా ఉంటుందండి మంగళగిరి పట్టు మీద. ఇలా ఓని లంగా వచ్చి 3.5 మీటరు, ఓని బ్లౌజు వచ్చి 1 మీటరు, ఓని వచ్చి 3 మీటర్స్ అండి. హాఫ్ శారీ సెట్ ఇది వచ్చేసి 6000. చాలా బాగుంటుందండి. ప్యూర్ మంగళగిరి పట్టు మీద ఇలా మంచి ఇది గోల్డ్ కాంబినేషన్తో, ఇది సిల్వర్ కాంబినేషన్తో చూడండి. ఎలిఫెంట్స్ ఎంత బాగున్నాయి. పింక్ మీద మస్టర్డ్ కలర్ అండి, ఎల్లో షేడ్ బాగుంటుందండి. పింక్ అండి. కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్, మన ఓన్ కాంబినేషన్స్ కాబట్టి ఇలాగా చాలా బ్లాక్ అండి. చాలామంది బ్లాక్ అడుగుతున్నారండి. అంతకుముందు ఫస్ట్లో వద్దనేవాళ్ళు, ఇప్పుడు బ్లాక్ చాలా బాగుంటుంది. కాంబినేషన్స్ అందరూ బాగా వాడుతున్నారండి. బ్లాక్కి ఇలా రత్నాల షేడ్ అండి, చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. చూడండి ఒకసారి మా షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే క్వాలిటీలు, డిజైన్స్, మోడల్స్ విపరీతంగా చాలా కొత్తవి అన్నీ మంగళగిరిలో ఫ్యాన్సీ వాటిలో వచ్చే వాటిని కూడా మన మంగళగిరిలో కొత్త కొత్తగా చేపిస్తున్నామండి. చాలా బాగుంటాయి. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. మనకి స్టాకు అయిపోవడం అంటూ ఉండదండి. అయిపోయినా కూడా మీకు సేమ్ అదే డిజైన్ మళ్ళీ నేను చేపించిస్తాను అండి. ఎందుకంటే మన ఓన్ మగ్గాలు ఉన్నాయి కాబట్టి, మన ఓన్ మగ్గాల మీద మనం చేపిస్తాం కాబట్టి ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. 1 lakh లక్ష బుట్ట అండి. ఇది లక్ష బుట్టాలో లంగా ఓని సెట్ అండి. శారీ కాదండి, లంగా ఓని సెట్, కంచి బార్డరు. చాలా అసలు ఫంక్షన్స్కి తక్కువ ప్రైజ్ అండి. మళ్ళీ ప్రైజ్ కూడా ఎక్కువ కాదండి. ఇలాగా చాలా బాగుంటుందండి. మంగళగిరి పట్టులో కంచి బార్డర్, గోల్డ్ బార్డర్ వస్తుంది. ఇంకా ఫంక్షన్కి కంచి పట్టు లంగాలు కూడా అవసరం లేదండి. ఇలాగా చాలా బాగుంటాయండి. మంగళగిరి పట్టు మీద కంచి బార్డరు, 1 lakh బుట్ట, లక్ష బుట్ట ఉంటుంది. బ్లౌజ్ అండి, ఇది అంచు కలర్ బ్లౌజు, చాలా బాగుంటుంది. ఓనీ వచ్చేసి ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్ అండి.
డిజిటల్ చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్లో ఇలాగా కొంచెం తక్కువ ప్రైస్లో చేయించండి. ఇది కొత్తగా చేయించాం, కస్టమర్కి చాలా తగ్గించి ఇవ్వాలని. 3400 రూపాయలండి. 3400 అండి. 1 lakh బుట్ట వస్తుంది, లక్ష బుట్ట లంగా 4.5 మీటరు, మొత్తం 5 మీటర్లు అండి. లంగా బ్లౌజ్ వచ్చి 5 మీటర్ల దాకా, 4.5 నుంచి 5 ఉంటుందండి. డిజిటల్ ఇది వచ్చేసి డిజిటల్ అండి. డిజిటల్లో దుప్పట ఇది ఓని వచ్చేసి 3 మీటర్లు. ఈ లిమిటెడ్గా చేయించండి. మీకు కావాలంటే ఇంకా కలర్స్ కావాలన్నా ఏదైనా ఆర్డర్ చెప్పినా ఇస్తాము. కానీ కలర్స్ చాలా బాగున్నాయండి. ఇలాగా ఓనీలో వచ్చి ఇలా కాంబినేషన్స్ ప్యూర్ మంగళగిరి పట్టు మీద ఇలా కంచి బార్డర్లో 1 lakh లక్ష బుట్ట అంటారు. చాలా బాగుంటాయండి. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. ప్రైస్ మాత్రం మీకు చాలా తక్కువ అండి, 3400 రూపాయలండి. 3400. చూడండి చాలా బాగుంటుంది ఇది. ఇలా మీకు కంచిపట్టు లాగా ఉంటుందండి. కంచిపట్టు 7000 8000 అలా కొంటారు. కానీ ఇది మంగళగిరిలో 3400కే డిజిటల్ దుప్పటాతో ఇస్తున్నామండి. ఓని డిజిటల్ ఓనీతో చాలా 3400. చూడండి మంచి మంచి కాంబినేషన్ ఎంత బాగుంటాయో చూడండి. కలరు ఇది చాలా బాగుందండి, లైట్ బ్లూ. ఇక్కడ మనం ఓపెన్ చేస్తేనే చాలా బాగుందండి. చూడండి ఒకసారి మీరు ఓపెన్ చేస్తున్నా, మీరు షాప్ దగ్గరకి వస్తే అసలు ఇలా ఇచ్చేసేయమంటారు. కలర్స్ కూడా చూడమండి, చాలా బాగున్నాయి ఇమ్మంటారు, అలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. బ్లూ why అన్నీ కూడా మన ఓనీలు అన్నీ కూడా వైట్ మీదే చేపించామండి. ఎందుకంటే ఏ కలర్ మీద కానీ ఓనీ వైట్ బాగా లుక్ ఉంటుందని. ఇదిగోండి బ్లాక్లో కూడా బ్లాక్ అండ్ రాణి కలర్ అండి. ఇది రెడ్ కాదు, డార్క్ రాణి షేడ్ అండి. రాణి టమాటా రాణి షేడ్ అంటారు. బ్లాక్కి బుట్టాలు ఉంటాయి, సన్న బుట్ట పెద్ద బుట్ట రెండు బుట్టాలు ఉంటాయి. ఓని వచ్చేసి ఇలాగండి, మంచి కాంబినేషన్తో చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. చూడండి చాలా 3400 రూపాయలు లంగావని సెట్. డ్రెస్ మెటీరియల్ రావట్లేదండి, లంగావని సెట్ 3400 హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నామండి. చాలా బాగుంటుంది చూడండి. ఇంకా మంచి కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కుదిరితే మా షాప్ విజిట్ చేయండి. మనకి హాఫ్ శారీస్ లంగావని సెట్లోనే ఇంకొక మోడల్ అండి. మంగళగిరి పట్టులో లంగా బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది రెగ్యులర్గా వచ్చేది. ఇది 5 మీటర్ల దాకా ఉంటుంది. ఓని పెన్ కలంకారీ అండి, కొత్తగా కట్ వర్క్ చేయించాను చూడండి. కట్ వర్క్ చాలా బాగుంటుంది. మనం ఓన్గా కట్ వర్క్ మంగళగిరి పట్టులో పెన్ కలంకారీ దుప్పట ఓని చాలా అసలు పాలల్లో నానబెట్టి చేసేదండి. మనం అంతకుముందు కూడా చెప్పాము. ఓని వచ్చి 3 మీటర్లు అండి, 2.5 కాదండి, 3 మీటర్లు ఓని కట్ వర్క్ అండి. చాలా బాగుంటుంది. మొత్తం కూడా కట్ వర్క్ అండి. పెన్ కలంకారీ ప్యూర్. ఇది మంగళగిరి పట్టు బై పట్టులో పెన్ కలంకారీ మీద చేపించిందండి. ఇలా లంగా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 8,000 అండి. ఎందుకంటే ఇది 3 మీటర్లు ఓని ఇస్తున్నామండి, ఇది 5 మీటర్లు వస్తుంది కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మనకి 7,999. చాలా బాగుంటుంది, మంచి కాంబినేషన్స్ అండి. మీకు ఇప్పుడు ఓని ఈ రెండే తీసుకోవాలని లేదండి, మీకు ఏది కావాలంటే అది ఇస్తానండి. ఇది సెట్టు మనం దీని మీదకి చేపించాం, ఎందుకంటే మీకు నచ్చే విధంగా ఇవ్వాలి కాబట్టి అదే తీసుకోవాలనేం లేదండి. మీకు ఏది కావాలన్నా ఒకవేళ మార్చమన్నా ఇస్తానండి, కాంబినేషన్తో పని లేదు. నేను మళ్ళీ విడిగా ఓని నేను సేమ్ దానికి చేపించుకుంటానండి, మీకు ఎలా కావాలంటే అలాగండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, ఈ రెండు ఇమ్మన్నా ఇస్తాను, ఈ రెండు ఇమ్మన్నా ఇస్తాను, మీకు ఎలా కావాలంటే అలాగండి. మీకు ఓని ఏది కావాలంటే అది ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను, మార్చిస్తానండి. ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి, మంచి కలర్స్ చూడండి. ఇవన్నీ ఎల్లో మీదే చేయించాం కాబట్టి మీకు ఇదైనా ఇదైనా ఏదైనా మార్చుకోవచ్చు. మీకు ఏ ఓని కావాలంటే ఆ ఓని ఇది మార్చిస్తానండి. ఇలాగా ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి, అన్ని కట్ వర్క్ అండి, ప్రతిదీ కట్ వర్క్. మీకు కట్ వర్క్ లేకుండా కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇలా కట్ వర్క్ కొత్తగా చేపించానండి. రెడ్ చూడండి ఎంత బాగుందో, మంచి రెడ్ అండి, ఇది చాలా బాగుంటుంది. రెడ్ వచ్చేసి చాలా క్లాస్గా ఉంటుందండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇలా మంచి కలర్స్ డిజైన్ చూసారా, పెన్ కలంకారీలో కట్ వర్క్లో ఇలా ఫ్లవర్స్ కానీ అంత డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్, బేబీ పింక్ కానీ మంచి మంచి కలర్స్ అండి. మంగళగిరి పట్టులో ఏ కలర్ అయినా చాలా క్లాస్గా బాగుంటుంది. చూడండి దీంట్లో కలర్స్ చాలా ఇంకా ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కుదిరితే మా షాప్ విజిట్ చేయండి. ఇవన్నీ కూడా 8,000. మనకి కట్ వర్క్ లేకుండా అంతకుముందు ఇచ్చాం, వాటిలో కూడా ఉన్నాయండి. అవి అంతకుముందు వీడియో చేసాం కాబట్టి కొత్త వీడియో కొత్తగా చూపించాలి కాబట్టి ఈ వీడియోలో ఇవి చూపిస్తున్నాండి. అవి కూడా ఉన్నాయండి. కట్ వర్క్ వద్దు అంటే అవి కొంచెం తక్కువ ప్రైజ్లో వస్తాయి, అవి కూడా కలర్స్ ఉన్నాయి. వీటిలో కూడా ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. ఇలాగా దాంట్లోనే ఇదిగోండి ఇలా కట్ వర్క్ లేకుండా వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి మనకి. ఇవన్నీ అది కట్ వర్క్ వస్తుంది, వర్క్ లేకుండా కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి అది 8,000 అనేది, ఇది 7,000 అండి, 7,000 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ కాదు. ఇది కూడా ప్యూర్ మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్లో. ఇది వచ్చి 7,000, అది కట్ వర్క్ ఒక 1,000 ఎక్స్ట్రా ఉందండి. ఇలాగా వీటిలో చాలా కలర్స్ చూసారా, మంచి కాంబినేషన్ అండి. ఇలాగ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మా నాగేంద్ర తీస్తానే ఉన్నాను, నేను వీడియో చేస్తానే ఉన్నాను. మా నాగేంద్ర చూపిస్తానే ఇంకా చూపించండి అని ఇస్తున్నాడు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అయినా కూడా సరే మీకు మోడల్ చూపించాలి కాబట్టి తర్వాత స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తారంటే లేదు ఇంకా చూపించాలి, ఇప్పుడు మన దగ్గర మనం చెప్పడం కాదు వీడియోలో చూపించాలని తీస్తానే ఉన్నాడండి. ఇలాగ కట్ వర్క్ లేకుండా, కట్ వర్క్లో ఉన్నాయి, కట్ వర్క్ లేకుండా ఉన్నాయి. చాలా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. గ్రే కలర్ చూడండి ఎంత బాగుందో, గ్రేకి మంచి కాంబినేషన్ అండి. ఇవన్నీ 7,000. ఇంకా మీకు తక్కువలో ఇచ్చారంటే అది పవర్లూమ్ ఇస్తారండి, హ్యాండ్లూమ్ మనం హోల్సేల్ రేట్ అండి. ఇదొక డిజైన్ అండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా వేరే మోడల్ చూపిద్దామండి, ఎందుకంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి మనం చూడాల్సినవి. ఇది వచ్చేసి మొత్తం మనం అంతకుముందు లంగా ఓని సెట్టు పెన్ కలంకారీ ప్యూరు 13,000లో ఇచ్చామండి. కస్టమర్ కొంతమంది కొంచెం తక్కువలో అడుగుతున్నారండి. 13,000 అంటే కొంచెం ఎక్కువ అవుతుంది, కనీసం ఒక 2000 తక్కువలో అన్న చేపిమన్నారని ఇది చేపించామండి. 11,000. అంతకుముందు 13,000 అండి, దాంట్లోనే ఇది 11,000 అండి. ఇది లంగా బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓని వచ్చేసి ఇలాగా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా కలర్స్ కొత్తగా, ఎందుకంటే తక్కువ ప్రైస్ ఒక 2,000 తగ్గినా తగ్గినట్టే కదండి, మనకి స్టిచ్చింగ్ ఛార్జ్ ఇవన్నీ కలిసి వస్తాయి. అందుకని అప్పుడు 13,000, కానీ ఇప్పుడు 11,000కే ఇస్తున్నామండి. చాలా మంచి కలర్స్ చేయించాండి కొత్తగా, ఓన్లీ 11,000 అండి. ఇలా డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ చాలా ఉన్నాయండి. చూడండి, ఇలాగా కలంకారీ, పెన్ కలంకారీ అండి, పాలల్లో నానబెట్టి చేసేది. ఇది మన దగ్గర స్పెషల్ అండి. ఎందుకంటే మన వీడియో కూడా చూడండి, చాలామంది స్టిచ్చింగ్ చేయించాక బాగుందని దీంట్లో గ్రీన్ కలరు చాలామంది ఆర్డర్ పెట్టారండి. ఇంకా 2,000 తగ్గించి ఇప్పుడు మనం 11,000లోనే ఇస్తున్నాం. ఇలాగ ఎలిఫెంట్స్ కానీ ఇలాగ మంచి మంచి అండి, చాలా డిజైన్స్, ప్యూర్ పట్టు బై పట్టు, క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. చూడండి, మనకి కొత్త వాళ్ళు కూడా తీసుకెళ్ళిన వాళ్ళకి మనం చెప్పవసలేదండి. మా షాప్కి వచ్చిన వాళ్ళు అసలు కంపల్సరీ వాళ్ళు మీరు అడిగినా చెప్తారండి. ఇలాగా చాలా క్వాలిటీ అయితే ప్యూర్ బాగుంటుందండి. 11,000 రూపాయలు. ఓనీ వచ్చి 3 మీటర్లు అండి. లంగా బ్లౌజ్ వచ్చి 5 మీటర్లు, మొత్తం 7.5 8 మీటర్ల వరకు ఉంటుందండి. ఇవన్నీ కూడా బయట వచ్చేసి ఇంకా తక్కువ ఇస్తారు, కానీ మీటర్లు తక్కువ ఇస్తారు, మనం మీటర్లు పెంచిస్తామండి. ఇది ఆల్రెడీ మనం అంతకుముందు వీడియోలో పెట్టామండి. ఇవి అప్పుడు 13,000, ఇప్పుడు 11,000కే ఇస్తున్నామండి. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి మనకి, ఎందుకంటే చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, నేను ఇందాక చెప్పినట్టు తీస్తానే ఉన్నాడండి. హోల్సేల్ కాబట్టి మన దగ్గర చాలా పీసులు ఉన్నాయండి. ఇదిగోండి, 1 2 కాదండి, కలర్కి 2 2 3 3 4 4. ఇదిగోండి, నేను చాలు వద్దంటున్నా సరే మా నాగేంద్ర తీస్తానే ఉన్నాడండి. చూపించండి చూపించండి, చూపిపోతే ఎట్టా వీడియోలో కొంతమంది రావడం కుదరదు కదా, వాళ్ళు చూడాలంటే వీడియోలోనే చూస్తారని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అండి, కొత్తగా వచ్చింది పెన్ కలంకారీలో. చూడండి, ఇంకా చాలా అండి, ఎందుకంటే మనకి ఇక్కడ కౌంటర్ చాలదండి మనం ఎన్ని చూపిస్తే. ఇలాగా ఫ్రాక్కి కానీ లంగా ఓని సెట్లకు కానీ, ఇది ఓన్లీ లంగా బ్లౌజ్ కావాలన్న 5 మీటర్లు అండి. ఫ్రాక్కైనా లంగా ఓని సెట్ కానీ, దీనికి డిజిటల్ ఓని కాంటే డిజిటల్ ఓని, పెన్ కలంకారీ ఓని కాంటే పెన్ కలంకారీ ఓనీలు ఉన్నాయి. ఇది వచ్చి 3,000 రూపాయలేనండి, 5 మీటర్లు పెద్ద బార్డర్ చూడండి, ప్యూర్ mangalagiri pattu, ఎంత క్వాలిటీ ఎంత బాగుంటుంది, షైనింగ్ కానీ అంతా కూడా ప్యూర్ మనం ఓన్గా నేర్పించాయి. ఇది 5 మీటర్లు వచ్చి 3,000 అండి, 3,000లో ఇస్తున్నాం. ఇది ఫ్రాక్కి కానీ లంగా ఓని సెట్కి కానీ ఎలా అయినా వాడచ్చండి. 2 టాప్లైనా అవుతాయండి. ఒక ఇద్దరికి సేమ్ కలర్ కావాలంటే, సిస్టర్స్ ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా ఒకటే కలర్ కావాలంటే ఒకటే డిజైన్ ఒకటే 2 టాప్లు అవుతాయి. 5 మీటర్లు కాబట్టి 2 టాప్లు అయినా కుట్టించుకోవచ్చు. పిల్లలకి లంగాలకైనా ఇద్దరు చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి కూడా ఒక 5 years 6 years పిల్లలకి ఇద్దరికి లంగాలు ఒకటే మోడల్ కావాలన్నా ఇలా తీసుకోవచ్చండి. ఇవి వచ్చి ఓన్లీ 3,000 రూపాయలు. దీంట్లో ఎన్ని ఉన్నాయంటే ఒకటి రెండు కాదు చూడండి కలర్స్ చాలా. అసలు మనం వీడియోలో చూపించాలంటే దగ్గర దగ్గర 20 మినిట్స్ దీనికే సరిపోద్ది. ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా చాలా. దీంట్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి అది 3000 అండి. ఇది 3600 పడుతుందండి. ఇది కొంచెం కాస్ట్, ఎందుకంటే ఇలా బార్డర్ డిఫరెంట్ పెట్టి చేయించండి. అది 3000, ఇది 3600 పడుతుంది. ఇది కూడా 5 మీటర్లు. ఇది వచ్చేసి 3600, ఇవి 3000 అండి. ఇది డబల్ నేత అండి, గట్టి నేత అంటారు, డబల్ నేత ప్యూర్ పట్టులో. ఎందుకంటే ఇది డోరియా రాకుండా డబల్ నేత అండి, గట్టి నేత, చాలా బాగుంటుంది. ఈ 3000 రూపాయలేనండి. ఇదైతే 3600 అండి. కొంచెం క్వాలిటీ కౌంట్ ఎక్కువ అండి ఇది. దీంట్లో కూడా చాలా కలర్స్ అండి. ఇప్పుడు మీకు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి అనుకున్నారు. ఇవన్నీ కూడా లంగావుని సెట్లకు కానీ, ఫ్రాక్లకు కానీ, రెండు టాప్లకు కానీ, ఇవన్నీ కూడా గోల్డ్ బార్డర్ ఉంది. అసలు చూడండి ఎంత బాగుందో మంగళగిరి పట్టులో కంచి బార్డర్లో మంచి జరి అండి. కంచి పట్టులకు వచ్చే జరి, కంచి పట్టు చీరలకు వచ్చే జరీతో మనం చేపించామండి. ఇది సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇలా మంగళగిరి పట్టు మీద చూడండి ఎన్ని కలర్స్. కలర్కి 2 2 3 3 చాక్లెట్ కలరు లంగాలకి ఎంత బాగుంటాయి. ఈ కలర్ ఓని తీసుకోవచ్చు, డిజిటల్ కానీ ప్లెయిన్ కానీ పెన్ కలంకారీ ఓని కానీ. చూడండి జరీ అసలు మీకు కంచిపట్టు చీర 30,000 40,000కి వచ్చే జరీ అండి. ఇది జరీ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ మంగళగిరి పట్టు మీద చూడండి కలర్స్ అన్నీ చూడండి. ఇంకా చూడండి ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. కొత్త షాప్ కదండి, చాలా ఇంకా చాలా ఉన్నాయండి. మనకి వీడియో ఇప్పటికే చాలా ఉంది. ఇంకొక వీడియోలో ఇంకా వేరే మోడల్స్ చూపిద్దామండి. తప్పకుండా ఒకసారి విచ్చేయండి. మన షాప్ వచ్చి Tenali FlyOver దగ్గర, ఫ్లైఓవర్ పక్కనేనండి ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. కుదరని వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. Thank you. CNR handloom.